పేదలకు కేటాయించిన ఇళ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తి అవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అదనపు ఆర్థిక సాయాన్ని అందించిందని మంత్రి కొలుసు Parthasarathy అన్నారు. విశాఖ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి వివిధ అంశాలపై స్పష్టత ఇచ్చారు. గతంలో ఇళ్ల నిర్మాణాలపై నిర్లక్ష్యం వహించనున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి రాకుండా తగిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అందులో భాగంగానే క్షేత్రస్థాయి పరిస్థితులను పరిశీలిస్తున్నామని చెప్పారు.
కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, అదేవిధంగా జిఎంసి అధికారులు, rural drinking water R W S department వారు అందరూ కూడా హాజరవటం జరిగింది. మెయిన్గా ఈ జిల్లాలో లక్ష ఇరవై తొమ్మిది వేల ఇల్లు శాంక్షన్ చేయటం జరిగింది విశాఖ జిల్లాలో. ఇప్పటి వరకు నలభై మూడు వేల ఇల్లు మాత్రమే పూర్తయినాయి. మిగతావన్నీ కూడా వివిధ స్టేజెస్లో ఉన్నాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా జూన్ మన మార్చి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి కంప్లీట్ చేయాలి, ఆ లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి ఈరోజు సమీక్ష జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే వాస్తవానికి ఈ స్కీమ్ పిఎంఏవై వన్ ఓ ఏదైతే స్కీమ్ ఉందో ఆ స్కీమ్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కి పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోయినా కూడా గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం మూలంగా కానివ్వండి, గత ప్రభుత్వం చేసిన బాధ్యతారహితమైన నిర్వహణ, హౌసింగ్ డిపార్ట్మెంట్ నిర్వహణ కానివ్వండి, లేకపోతే హౌసింగ్ డిపార్ట్మెంట్కి ఈ హౌసింగ్ ప్రోగ్రాం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల్ని డైవర్ట్ చేసి తమ ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టడం కానివ్వండి, ఏదైతే రాష్ట్ర వాటా ఉందో ఆ రాష్ట్ర వాటా సరైన సమయంలో చెల్లించకపోవటం మూలంగా కానివ్వండి, రకరకాల కారణాలతో, అదేవిధంగా లేఅవుట్లు కొన్ని ప్రాంతాల్లో సౌకర్యవంతంగా లివబుల్గా లేని పరిస్థితుల్లో కొంచెం ఈ ప్రోగ్రాం దెబ్బతిన్నమాట వాస్తవం. కానీ ప్రీత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈ నాలుగు సంవత్సరాల కాలంలో అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇల్లు నిర్మించి ఇవ్వాలి అనే లక్ష్యంతో పనిచేయమని చెప్పేసి మాకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. గత ప్రభుత్వం అన్యాయంగా పేదవాళ్ళకి అన్యాయం చేసే విధంగా, మోసం చేసే విధంగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెడితే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ముప్పై వేల రూపాయలు, అది కూడా ఎన్ఆర్జీఎస్ రూపంలో ముప్పై వేల రూపాయలు ఈ ఒక్కొక్క ఇంటికి శాంక్షన్ చేసి చేతులు దులుపుకున్న విషయం మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా నేను. అదే గనక chandrababu నాయుడు గారు ఏదైతే గతంలో ఇచ్చారో రెండు రెండున్నర లక్షలు ఎన్టీఆర్ హౌసింగ్ కింద రాష్ట్ర ప్రభుత్వ నిధులతో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే లక్షన్నరకి కలుపుకున్నట్లయితే ఈ గృహ నిర్మాణం ఇంకా బ్రహ్మాండంగా జరిగేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అయినా కూడా ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎందుకు ఈ స్కీమ్ ముందుకు వెళ్ళట్లేదు అని రివ్యూ చేసినప్పుడు మరి అందరం కూడా చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఆర్థికంగా కొంత కొంతమేరకు బలంగా ఉన్నారో వారందరూ నిర్ ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకున్నారో ఒక ఐదు ఆరు లక్షల మంది. ఇంకా మిగిలిన వారిలో ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళు ఉన్నారు, మైనార్టీలు వీళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొద్దిగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారు అన్నప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పరిమితించకపోయినా కూడా, ఆర్థిక పరిస్థితి చాలా గడ్డుగా ఉన్నప్పటికీ కూడా దాదాపు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అదనపు భారాన్ని ప్రభుత్వం మీద వేసుకుని ఎస్సీలకి, బీసీలకి యాభై వేలు, ఎస్టీకి డెబ్బై ఐదు వేలు, ఏజెన్సీలో ఉండే పీజీటీవీస్కి లక్ష రూపాయలు అదనంగా శాంక్షన్ చేసి ఈ గృహ నిర్మాణం పూర్తి చేయడానికి కృషి చేస్తున్నామని చెప్పేసి కృషి చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తున్నాం. మరి ఈరోజు కొన్ని లేఅవుట్స్ కూడా వెళ్ళాం. ముఖ్యంగా దాంట్లో కొన్న ఉన్న సమస్యలు ఏమిటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, కరెంటు, అదేవిధంగా త్రాగునీరు ఏర్పాటు చేసినట్లయితే పూర్తయిన ఇళ్లలోకి లబ్ధిదారులు చేరే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు సమీక్షలో ముఖ్యంగా ఈ ఎలక్ట్రిసిటీ, డ్రింకింగ్ వాటర్ని పూర్తి చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. మరి ఎలక్ట్రిసిటీకి మరి ప్రొద్దున ఈపీడీసీఎల్ చైర్మన్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇల్లు పూర్తయితే, ఇల్లు నిర్మాణం చేపడితే అక్కడ తప్పుకోకుండా ఎలక్ట్రికల్ ఏర్పాటు చేస్తానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పారు. అది తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి కూడా ఈ లేఅవుట్స్ అన్నింటిలో ఏదైతే ఎక్కడైతే ఇళ్ళ నిర్మాణం పూర్తి కాబోతుందో అక్కడన్నీ ఎలక్ట్రిఫికేషన్ చేస్తాము, ఇళ్ళకి ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా మేము జీవీఎంసీని రిక్వెస్ట్ చేసాం కలెక్టర్ గారి ద్వారా, ఒక కనీసం ఒక ఇరవై కోట్ల రూపాయలైనా సరే ఎక్కడైతే నిర్మాణం పూర్తయ్యి లబ్ధిదారులు ఇల్లు చేరే అవకాశం ఉందో అక్కడ త్రాగునీటి అవసరాల కోసం మరి కొంత స్పెండ్ చేయమని చెప్పేసి జీవీఎంసీ నుంచి నిధులు కేటాయించమని రిక్వెస్ట్ చేశాం. అదనంగా గవర్నమెంట్ తరపు నుంచి కూడా కొంత నిధుల్ని కేటాయించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా క్వాలిటీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. థర్డ్ పార్టీ ఇది కానివ్వండి, లేకపోతే ఇన్హౌస్ టెస్టింగ్ ఫెసిలిటీ కానీ వినియోగించుకొని ఈ క్వాలిటీని మెయింటైన్ చేయాలని కూడా ప్రజల్లో ఉన్న ఏదైతే కొంత అపోహ ఉందో, క్వాలిటీ లేవు అని చెప్పేసి ఏదైతే అపోహ ఉందో అపోహను తొలగించాలని చెప్పేసి కూడా మనం చేస్తాము, మనం సూచించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాము. అదేవిధంగా ఏదైతే కాంట్రాక్టర్ సమస్యలు కానివ్వండి, లేదు అక్కడ స్థానిక సమస్యలు కానివ్వండి, ఏ సమస్యలున్నా కూడా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా మరి కాన్ఫిడెన్స్లో వారితో సంప్రదించి వారి సూచనలు కూడా తెలుసుకుని వారి సహాయం కూడా తీసుకుని ఈ ప్రోగ్రాంను ముందుకు తీసుకెళ్ళమని చెప్పేసి కూడా మరి ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను నేను. మరి అదేవిధంగా కాంట్రాక్టర్స్కి ఏదైనా సమస్యలు ఉన్నాయేమో అడిగితే సామాన్యంగా ఎక్కడ కూడా లేవు. తప్పకుండా వీటన్నిటినీ కూడా బ్యాలెన్స్ హౌజెస్ ఏదైతే ఉన్నాయో ఒక డెబ్బై ఎనభై వేలు ఇల్లులు ఏదైతే ఉన్నాయో నాకు తెలిసి దాదాపు డెబ్బై ఐదు వేలు ఇల్లు దాకా ఉన్నాయి పెండింగ్లో. సో అవన్నీ కూడా ఏదైతే ఆల్రెడీ స్టార్ట్ చేశారో వివిధ దశల్లో ఉన్నాయో అవన్నీ కూడా డిసెంబర్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఏదైతే డిఈస్ డివిజనల్ ఇంజనీర్స్ సమావేశంలో హామీ ఇచ్చారో ఫలానా సమయానికి నెలకిన్ని ఇల్లు కడతామని చెప్పేసి ఏదైతే ఇచ్చారో దానికి ఒకవేళ వాళ్ళు కనుక కట్టుబడి ఉండకపోతే, లేకపోతే వాళ్ళు నిర్లక్ష్యంతో లేట్ చేస్తే వారి మీద చర్యలు తీసుకుంటాను తీసుకునే పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పేసి కూడా వారికి చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తూ, అదేవిధంగా పిఎంఏవై టూ ఓ ఏదైతే సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయ్యిందో దానికోసం లబ్ధిదారులందరినీ కూడా సర్వే చేసి అర్హత కలిగిన లబ్ధిదారులందరినీ కూడా మరి నిర్ణయించమని లిస్టు తయారు చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి కొన్ని లేఅవుట్లో స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, స్థానిక ప్రజాప్రతినిధులు కానివ్వండి, కొంతమంది అనర్హులు కూడా ఇళ్ల స్థలాలు కేటాయించారు, ఇల్లు కేటాయించారు అని చెప్పిన మీదట కలెక్టర్ గారికి చెప్పి ఎంక్వైరీ కూడా చేయమని చెప్పేసి వారికి సూచించడం జరిగింది. ఒకవేళ దాంట్లో అనర్హులకి కనుక ఇల్లు శాంక్షన్ చేసి ఉన్నట్లయితే వాటిని క్యాన్సిల్ చేసి కొత్తగా కూడా అలాట్ చేసే పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా మరి ఈరోజు అభిప్రాయపడ్డాం పడ్డామని చెప్పేసి మనం చేస్తాను.